Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. న్యాయం అందరికీ సమానమేనా? ఇది నాకు వచ్చినటువంటి ప్రశ్న. మరి మీకు కూడా ఈ ప్రశ్న వస్తుందా? ముందే ఆన్సర్ తెలుసుంటే కనుక ఇమ్మీడియట్గా వీడియో చూస్తున్న వెంటనే కామెంట్స్ మీరు టైప్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే నా కైండ్ ఆఫ్ వర్షన్ డిఫరెంట్ ఉంది. న్యాయం అందరికీ సమానం కాదు కాదు. ఇది ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో పక్కన పెట్టేస్తే న్యాయాధికారులు, న్యాయవాదులు, ఆ వాళ్ళ సంఘాలు, వీటి పరంగా మనం చూసుకున్నప్పుడు న్యాయం అందరికీ సమానం కాదు. ఎందుకు ఈ మాట అంటున్నా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది, పంతొమ్మిది ఇరవై నాలుగు, ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు మనం చూస్తున్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఏంటి అనేది, ముఖ్యంగా న్యాయ వ్యవస్థకు సంబంధించి ఎటువంటి కామెంట్స్ చేశారు, ఏం చేశారు అని. రాష్ట్రం విడిపోయిన తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత రాష్ట్రంలో పనిచేసేటువంటి జడ్జిలు ఎవరైతే ఉన్నారో హైకోర్టు జడ్జిలకి గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఒక రిసార్ట్లో విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మన రాష్ట్రం ఇలా ఉంది, ఇక్కడ హైకోర్టు కట్టుకోబోతున్నాం, మన రాజధాని ఇక్కడ రాబోతుంది అని వాళ్ళకి చెప్పడానికి. దాన్ని తీసుకెళ్ళి అర్ధరాత్రి విందుకి పిలిచినటువంటి ముఖ్యమంత్రి అన్ని కేసుల్లోంచి పర బయటపడేసినటువంటి న్యాయమూర్తులు అంటూ తప్పుడు ప్రచారం చేశారు ఆ రోజు. అది చేసినప్పుడు A P high court advocates association ఎక్కడుందో నాకైతే తెలియదు నాకైతే తెలియదు ఎక్కడుందో. దాని మీద ఎటువంటి కామెంట్స్ మరి చేయలేదు, నేను వినలేదు కూడా, ఏ మీడియంలో కూడా, సోషల్ మీడియా కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, పత్రికల్లో కావచ్చు, ఎక్కడా నేను చూడలే. రాతలు మాత్రం తప్పుడు రాతలు రాసేశారు, అయిపోయింది. జడ్జిలకి కులాన్ని అంటగట్టారు, అయిపోయింది. సరే, పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి, ఎన్నికలు వచ్చిన తర్వాత చేసినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ కూడా చూసాం, అంతా అయిపోయింది. పంతొమ్మిది తర్వాత ఎంతమంది జడ్జిల మీద, ఆఖరికి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా chief justice of India S Bobde గారి దగ్గరికి వెళ్ళి, అంటే ఇప్పుడు మాజీ అనుకోండి, ఆయన దగ్గరికి వెళ్ళి ఎనిమిది పేజీల లేఖనిచ్చారు, అందరికీ గుర్తుండే ఉంటుంది. దాని మీద ఢిల్లీ కోర్టులో రెండు కేసులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆయన ఒకటి కొట్టేశారు, ఒకటి ఇంకా పెండింగ్లో ఉంది. న్యాయమూర్తుల్ని ఈ విధంగా ఆయన చేస్తున్నాడు, వాళ్ళకి ఉద్దేశాలు ఆపాదిస్తున్నాడు, వాళ్ళని వ్యక్తిత్వ హననం చేస్తున్నాడు, బెదిరింపులకు గురి చేస్తున్నాడు అని చెప్పి. అది ఒకటి. ఇది కాకుండా హైకోర్టు బార్ అసోసియేషన్ అప్పట్లో ఎక్కడ ఢిల్లీది, సుప్రీంకోర్టు న్యాయవాదులు కావచ్చు, ఢిల్లీ న్యాయవాదులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక న్యాయవాదుల సంఘాలు కావచ్చు, అన్నీ జగన్మోహన్ రెడ్డి చర్యను ఖండించాయి ఖండించాయి ఖచ్చితంగా ఆ కేసు నడవాలి, దాని మీద విచారణ జరగాలి, దీని వెనక ఉద్దేశపూర్వకమైనటువంటి ఒక దాడి ఉంది న్యాయమూర్తుల మీద, న్యాయ వ్యవస్థ మీద అని. అది అక్కడికయింది. తర్వాత కరోనా టైంలో కరోనా టైంలో న్యాయవాదులు అమరావతి మీద కావచ్చు, మిగతా కేసులు తప్పుడు నిర్ణయాలు ఏవైతే తీసుకుంటున్నారో, ఎందుకంటే ఈ నాడు నేడు అన్న పేరుతోటి బడులకి ఏ విధంగా రంగులు వేశారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పోలినటువంటి రంగులు వేశారో, తర్వాత మళ్ళీ వాటిని కోర్టు ఉత్తర్వులతో మార్చారో, ఇలా ప్రతి దాంట్లో మొట్టికాయలు తింటూ ఉండేసరికి న్యాయ వ్యవస్థ మమ్మల్ని పని చేసుకొనివ్వట్లేదు, మా అధికారుల్ని పని చేసుకొనివ్వట్లేదు, మాట్లాడితే కోర్టులకు పిలుస్తున్నారు.
ఇదేం న్యాయం అసలా అని చెప్పి ఈ న్యాయవాదులందరినీ అమరావతికి సంబంధించి ఇచ్చినప్పుడు ముందుగా ఈ న్యాయ న్యాయమూర్తులందరినీ కూడా ఒక రూమ్లో వేసి కరోనా పేషెంట్ వేసి వీళ్ళందరినీ చంపేయాల్సిందే, లేదంటే ఒక కులాన్ని ఆపాదించేసి వీళ్ళంతా వాళ్లే, వాళ్ళ మోకాళ్ళ నీ మోచేతి నీళ్లు తాగుతున్నారు అంటూ తప్పుడు వ్యాఖ్యానాలు ఇవ్వడం చేసినటువంటి వాళ్ళు ఒక నూట ఎనిమిది మందికి ఛార్జ్ షీట్లు కూడా వెళ్ళాయి. సిబిఐ పెట్టింది, ఏపీ పోలీస్ కూడా కాదు అప్పట్లో పెట్టింది, సిఐడి కూడా కాదు. ఆ రోజు A P high court advocates association మరి ఎందుకు రాలేదో నాకైతే తెలియట్లేదు ఖండించడానికి. జస్టిస్ రాకేష్ కుమార్ గారిని హెబియస్ కార్పస్ కార్పస్ పిటిషన్స్ విచారించాలి నేను అంటే ఒకానొక న్యాయవాది మీరు వాదించడానికి వీల్లేదు, అసలు విచారణకి తీసుకోవడానికి వీల్లేదు, మీరు ఆ కుర్చీలో కూర్చోవడానికి వీల్లేదు, వెళ్ళిపోండి మీరు అని చెప్పి అరిచాడు ప్రభుత్వం తరఫున పనిచేసినటువంటి న్యాయవాది. మరి ఆ రోజు న్యాయ వ్యవస్థ మీద దాడి జరిగింది అని ఎవరు మాట్లాడలో వచ్చి A P high court advocates association వాళ్ళు. నిన్న గౌరవ జడ్జి శ్రీనివాసరెడ్డి గారు ఆయన మాట్లాడుతూ sorry for the state affairs అని చెప్పి అన్న ఒక కామెంట్ చేసి ఇలా జడ్జిల్ని ట్రోలింగ్ చేస్తున్నారు సోషల్ మీడియాలో, ఇలా తీర్పులు ఇస్తున్నాము అని చెప్పని చెప్పినప్పుడు వచ్చే వారానికి పోస్ట్పోన్ చేసి నాకు వేరే బెంచ్ కేసెస్ ఏంటి, నా ముందున్నటువంటి బెయిల్ పిటిషన్లన్నీ కూడా వేరే బెంచ్కి మీరు తరలించేసేయండి అని చెప్పి కాస్త ఆవేదన చెందితే జడ్జి గారిని ఈ విధంగా చేస్తారా, జడ్జి గారికి ఉద్దేశాలు ఆపాదించడం అంత మంచి పద్ధతి కాదు అంటూ A P high court advocates association వాళ్ళు ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది నిన్న. అందుకే అన్నది న్యాయం అందరికీ సమానం కాదు అని. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ నేనే ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ ఇది వాస్తవం కాదు, ఇది కేవలం నేను వీళ్ళ మా వీళ్ళ వీళ్ళని విమర్శించడానికో లేదంటే వీళ్ళని క్వశ్చన్ చేయడానికి నేను ఈ వ్యాఖ్య చేస్తున్నాను తప్పితే గౌరవ జడ్జి గారిని విమర్శించడానికో ఆయనకు ఉద్దేశం ఆపాదించడానికో కానే కాదు అని ముందుగానే నేను మనవి చేసుకుంటూ, గౌరవ శ్రీనివాస్ రెడ్డి గారు ఏపీ హైకోర్టు జడ్జి గారు ఆయన ప్రస్థానం స్టార్ట్ అయింది, ఏ ఏ తీర్పులు ఇచ్చారు ఏంటనేది అందరూ సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నారు. వరుసగా నాలుగు కేసుల్లో అది తిరుమల లడ్డూలో కల్తీకి సంబంధించినటువంటిది, అలాగే నందిగం సురేష్ కావచ్చు, లేదంటే ఇంకొకళ్ళు కావచ్చు, ఇలా వరుసగా, అలాగే మన సింగయ్య వైఎస్ఆర్సీపీ కార్యకర్త చనిపోయినటువంటి దాంట్లో కావచ్చు, వరుసగా బెయిల్స్ ఇచ్చుకుంటూ వచ్చారు కదా. ఆయన వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా పనిచేస్తున్నారు అని నేను అన్నాను అనుకోండి నేను అన్నాను అనుకోండి ఇమ్మీడియట్గా ఆంధ్రప్రదేశ్ పోలీసులు నా మీద కేసు ఫైల్ చేస్తారు. హైకోర్టు రిజిస్ట్రీ ఇమ్మీడియట్గా ఒక కంప్లైంట్ మూవ్ చేస్తాడు, ఫలానా పవన్ కృష్ణమూర్తి అనేటువంటి వ్యక్తి జడ్జి గారికి ఉద్దేశాలు ఆపాదించాడు, ఇదిగో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నాడు ఈయన, అందుకే ఈ కేసులో ఉన్నటువంటి వాళ్ళ దాంట్లో అందరికీ బెయిల్స్ ఆయనే ఇప్పించాడు అందరికీ బెయిల్స్ ఆయనే ఇప్పించాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు ఒక ఎనిమిది వందల మందికో తొమ్మిది వందల మందికో రెడ్డి అన్న టైటిల్ ఉంటే చాలు కార్పొరేషన్ పదవుల నుంచి మంత్రి పదవులు, ఎంపీలు అన్నింటికి ఆయన వాళ్ళనే పెట్టుకున్నాడు. ఇక్కడ కూడా రెడ్డి అని ఉంది కాబట్టి జడ్జి గారి పేరు ఈయన ఆయన ఒకటే, ఇద్దరు కలిసే ఇదంతా చేస్తున్నారు అన్న ఉద్దేశంతో వ్యాఖ్యలన్నీ చేసేశాడు.
అంటే ఇమ్మీడియట్గా నేను ఎక్కడున్నా సరే కంప్లైంట్ మూవ్ అయిన వెంటనే పోలీసులు నా దగ్గరకు వచ్చి నన్ను తీసుకెళ్ళి లోపల పడేస్తారు, జడ్జిల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన జర్నలిస్ట్ పవన్ కృష్ణమూర్తి అని. మరి నాకు న్యాయం ఎక్కడా? జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటే నేను అన్నాను కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటే కదా నేను అన్నది. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నానండి ఇది. ఆ రోజు ఆయన ఎస్ఏ బాబ్డే గారికి జస్టిస్ జేకే మహేశ్వర్ గారి మీద, ఎన్వి రమణ గారి మీద, ఇలా ఉన్నటువంటి జడ్జీలు అనేక మంది, ఎనిమిది మందికి పైగా ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరి మీద కూడా, వీళ్ళందరూ కూడా ఒక కులానికి సంబంధించినటువంటి వాళ్ళు, లేదంటే దీంట్లో వీళ్ళు ఉన్నారు, లేదంటే వీళ్ళు తెలుగుదేశం పార్టీకి పనిచేస్తున్నారు, వీళ్ళు మా ప్రభుత్వాన్ని పనిచేసుకొని ఇవ్వడం లేదు, ఇలా జరుగుతుందంటే ఎనిమిది పేజీలు లేక ఆయన జడ్జీల్ని తిడుతూనో, వాళ్ళకి ఉద్దేశాలు ఆపాదిస్తూ, కులం ఆపాదిస్తూ, పార్టీలు ఆపాదిస్తూ ఆ రోజు చేసినప్పుడు మరి ఆయన మీద ఎందుకని కేసు లేదు? అప్పుడు ఎందుకని A P high court advocates association ఖండించలేదు జగన్మోహన్ రెడ్డి గారి పనితీరుని? ఆయన ముఖ్యమంత్రి స్థానంలో ఉండి చేసినటువంటి వ్యాఖ్య కదా, ఎందుకని చెప్పి ఆ రోజు ప్రశ్నించలేకపోయింది? సో వాళ్ళ లెటర్ చూశాక నాకు అనిపించింది, నేను వాళ్ళని తప్పుపట్టట్లా, అసోసియేషన్ వాళ్ళని, న్యాయవాదులు నేను తప్పట్టట్లా. ఇక్కడ నాకు అనిపించింది ఏంటంటే న్యాయం అనేది సమానం కాదు నా వరకు అనిపించింది. అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు లేదా ప్రతిపక్షంలో మొత్తం రాజకీయంలో బాగా పెద్ద ప్లేస్లో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి మాత్రం సపరేట్ న్యాయం అనేది ఉంటుంది. వాళ్ళు మన వాళ్ళు జడ్జిలకి కులాన్ని ఆపాదించినా తప్పులేదు, వాళ్ళు జడ్జిల తీర్పుల్ని తప్పుపట్టినా పర్వాలేదు, వాళ్ళు జడ్జిల్ని తీసుకెళ్ళి చంపేస్తామన్నా పర్వాలేదు, వాళ్ళకి ఎటువంటి శిక్షలు పడవు. కానీ నాలాంటి సామాన్యుడు ఎవడన్నా వచ్చి ఫలానా జడ్జి గారు ఇందులో ఈ తీర్పు ఇలా ఇచ్చారు, దీని వెనక నా అనుమానాలు ఉన్నాయి అన్న నార్మల్ మాట మాట్లాడితే చాలు, నా మీద కేసులు పడిపోతాయి, తీసుకెళ్తారు, లోపలేసేస్తారు. న్యాయ వ్యవస్థ మీద అనుచిత వ్యాఖ్యలు ప్రతి ఒక్కడికి జోక్ అయిపోయింది. జడ్జిల మీద మాట్లాడడం, లేదంటే కోర్టుల మీద మాట్లాడడం ఏదో ప్యాషన్ అయిపోయింది అందరికీ. వాళ్ళకి ఈ సంస్కృతి తగ్గాలి, ఖచ్చితంగా వీళ్ళకి శిక్షలు పడి తీరాల్సిందే అని చెప్పి ముక్త కంఠంతో దేశంలో ఉన్నటువంటి అన్ని కోర్టులు కూడా, అందరు లాయర్లు కూడా వచ్చేస్తారేమో, ఏమో ఎవడికి తెలుసు. సో అందుకే అన్నది ఫస్ట్ నేను అన్నటువంటి కామెంట్కి జస్టిఫికేషన్ చేస్తూ, న్యాయం అందరికీ సమానం కాదు, all are not equal before law. At least మనకి రాజ్యాంగపరంగా వచ్చినటువంటి న్యాయం ప్రకారం అయితే మనం అందరూ సమానమైన అనుకోవచ్చు, కానీ when it comes to the execution, no, not at all. మరి మీరేమనుకుంటున్నారు? ఇది డెరిగేటరీ కామెంట్ అయితే కాదని మళ్ళీ చెప్తున్నాను. నాకు న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణమైనటువంటి గౌరవం ఉంది, విశ్వాసం ఉంది. సో ఖచ్చితంగా ఇది కించపరిచేటువంటిదో అనుచితమైనటువంటిదో కాదు, నాకు అనిపించినటువంటి ఒక అభిప్రాయం మాత్రమే. దీని మీద మరి మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media. నేను మీ పవన్ కృష్ణమూర్తి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.